అందరికీ నమస్కారం. Welcome to my channel Employees News Today channel. Friends, ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఉద్యోగులు మరియు పెన్షనర్లందరికీ కూడా పన్నెండవ పీఆర్సీపై అయితే కనుక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అలాగే ఐఆర్ ఎప్పుడు ఇస్తారు, అలాగే రెండు వేల ఇరవై మూడు డిఏ అప్పటి నుంచి అని దానిపై అయితే కనుక ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వివరాలు చూస్తే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రాబోయే పన్నెండవ పీఆర్సీలో ఇవ్వబోయే ఫిట్మెంట్కి సంబంధించి ఇప్పుడు కొంత మధ్యంతర భృతి ఇవ్వాలి కాబట్టి అది ఎంత ఇస్తారనే దానిపై అయితే కనుక ఊహాగానాలు వినబడుతున్నాయని చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మధ్యంతర భృతిని త్వరలో ప్రకటిస్తారు అనేటువంటి వార్త అయితే కనుక ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు మధ్యంతర భృతిని పదిహేను నుండి ఇరవై శాతానికి తగ్గకుండా ఇస్తారని విశ్వసనీయ వర్గాల సమాచారం ద్వారా తెలిసిందని చెప్తున్నారు. ఎలా అయితే ఇలా మంజూరు చేయడం వల్ల ప్రభుత్వం మీద ప్రస్తుతం ఎంత ఆర్థిక భారం పడుతుంది అనే దాని మీద కూడా ప్రభుత్వం సంబంధించి ఆరా తీస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. అలాగే అయితే ఈ ఐఆర్ని జనవరిలో సంక్రాంతి కానుకగా ప్రకటించి జూలై నుంచి అమలు చేయాలని ఆర్థిక శాఖలో ఆలోచనలు అయితే జరుగుతున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా ఏపీ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జనవరికి సంబంధించిన డిఏ మరియు పెన్షన్ల డిఆర్ ఈ రెండింటిని నూతన సంవత్సర కానుకగా రెండు వేల ఇరవై నాలుగుకి ప్రకటన వెలువడుతుందని అయితే అంటూ ఉన్నారు. ఒకవేళ ఏదేమైనా కూడా మన పొరుగు అంటే తెలుగు రాష్ట్రమైన తెలంగాణ కంటే మనకి శాలరీస్ తక్కువగా అన్నమాట వాస్తవమే. కనీసం వారంత బేసిక్ అయినా పొందాలని కూడా మనందరం కూడా ఆశిద్దామని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మధ్యంతర భృతి అయితే కనుక పదిహేను నుండి ఇరవై శాతానికి తగ్గకుండా ఇస్తారని అయితే చెప్తున్నారు. ఇక అలాగే డిఏ పెన్షనర్లు డిఆర్ నూతన సంవత్సర కానుకగా రెండు వేల ఇరవై నాలుగుకి అయితే అనౌన్స్ చేసే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియచేయడం జరుగుతుంది. Thanks for watching this video.